కారణమేదైనా అడవి జంతువులు తరచూ జనావాసాల్లోకి చొరబడుతూ ప్రజలను భయభ్రాంతులకు గురిచేస్తున్నాయి. ఆహారం వెతుక్కుంటూ అడవుల్ని వీడి గ్రామాలు, నగరాల్లోకి చొరబడుతున్నాయి. ఈ క్రమంలో అవి ప్రమాదాలకు గురవటమే కాకుండా జనాలపై దాడులకు పాల్పడుతున్నాయి. మొన్నటి వరకు పొలాల్లోనో, గ్రామ శివార్లలోనో, పశువుల కొట్టాల్లోనో సంచరిస్తూ పశువులను చంపి తినేవి. ఇప్పుడు ఏకంగా ఇళ్లల్లోకి చొరబడుతున్నాయి. తాజాగా బెంగళూరులో ఓ చిరుత ఓ ఇంట్లోకి ప్రవేశించి మూలన నక్కింది. అది చూసి ఒక్కసారిగా భయంతో పరుగులు తీశారు ఆ ఇంటివారు. బెంగళూరు శివార్లో ఓ ఇంట్లో చిరుత దూరింది. ఇంట్లో ఓ మూలన నక్కిన ఆ చిరుతను చూసి గజగజ వణికిపోయింది ఆ కుటుంబం. వెంటనే భయంతో బయటకు పరుగులు తీశారు. విషయం తెలిసి చుట్టుపక్కల వారు పెద్ద సంఖ్యలో అక్కడికి చేరుకున్నారు. స్థానికులు అటవీశాఖ అధికారులకు సమాచారమిచ్చారు. వెంటనే అక్కడికి చేరుకున్న అటవీ అధికారులు, సిబ్బంది చిరుతను బంధించేందుకు తీవ్రంగా శ్రమించారు. దానిని పట్టుకోబోయిన అటవీ సిబ్బందిని 5 గంటల పాటు ముప్పతిప్పలు పెట్టింది ఆ చిరుత. చివరికి మత్తింజెక్షన్ ఇవ్వడంతో అటవీ సిబ్బందికి చిక్కక తప్పలేదు ఆ చిరుతకు. అలా సురక్షితంగా చిరుతను బంధించి అక్కడి నుంచి తీసుకెళ్లారు అటవీ అధికారులు. దీంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. ఈ ఘటనతో స్థానికులు తీవ్ర భయాందోళనకు గురయ్యారు. ఏ సమయంలో ఏ జంతువు ఇంట్లో చొరబడుతుందోనని ఆందోళన వ్యక్తం చేశారు.